చేసిన చిన్నమ్మ అన్నారు కదా, ఇంకా చాలా మంది వస్తారంట, అది పీకటందుకు కానీ గుడిసెలు వేస్తుంది కానీ ఇది రా. కొంతమంది నేను అనుకుంటున్నా ఏ ఇది రావంట కదా అని అప్పుడే స్టార్ట్ చేశారు. వాళ్ళందరికీ చెప్తున్నాం ఈ పాటతోటి జర సప్పట్లతోటి ఉండాలా మీరు. అడిగితేనే కొడుతున్నారు మీరు. వేరే వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అంటే వీడు పాట పాడుతా ఉంటే వీళ్ళు సప్పట్లు అడుగుతారు అనుకుంటారు, అడుక్కుంటా అనుకుంటారు.
వీళ్ళు అడుక్కుంటున్నారు అనుకుంటారు.
ఏంటంటే అలర్ట్ కోసం అని అంటున్నాం. marrichettu kada gudisesina ఇక ఎవడొస్తాడు రమ్మని అంటున్నారా?
marrichettu kada గుడిసె,
marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మని అంటున్నారా? marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మని అంటున్నారా? marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మని అంటున్నారా? marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మన్నారా?
హలో,
ఒక్క గుడిసెతోటి మొదలెట్టినా, ఏ తాళాలు జర భద్రం. ఒక్క గుడిసెతోటి మొదలెట్టినా వేల గుడిసెల ఈ వెలుగుతున్నా. ఒక్క గుడిసెతోటి మొదలెట్టినా వేల గుడిసెల ఈ వెలుగుతున్నా. చలి ఎవ్వడు రమ్మనంటున్నారా? మర్రి చెట్టు కాడ గుడిసేసిన ఎవడొస్తాడు రమ్మనంటున్నారా? marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మనంటున్నారా? marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మనంటున్నారా?
marrichettu kada గుడిసేసిన
ఎవడొస్తాడు రమ్మనంటున్నారా? ఊకంట పోలీసు బలగాలు భయపెట్టినా, పోలీసు బలగాలు భయపెట్టినా, చల్ అదరక బెదరక అడిగేసిన,
marrichettu
గుడిసేసిన ఎవడొస్తాడు రమ్మనంటున్నారా? అరే పోలీసు బలగాలు భయపెట్టినా, తెల్ల అదరక బెదరక అడిగేసిన, పోలీసు బలగాలు భయపెట్టినా, అదరక బెదరక అడిగేసిన, 600అయినా 600అయినా ఏది ఏమైనా ఎర్ర జెండే మాకు అంటుంది. marrichettu kada gudisesina marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మనంటున్నారా? అరే marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మనంటున్నారా?
marrichettu kada గుడిసేసిన ఎవడొస్తాడు రమ్మంటారా?
పట్టుకో కాగితం. ఎల్లనో రాసినా అది దొరకలేదు అసలు. ఈ అబ్బాయి ఈడ ఉన్నది. మాకు అండగుండ్రు యువకులు మహిళలు ఎంత ఉండ్రు, marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మనంటున్నారా?
marrichettu kada గుడిసేసిన
ఇక ఎవడొస్తాడు రమ్మనంటున్నారా? ఇబ్బందులు ఎదురైనా, అరే ఇబ్బందులు ఎదురైనా గుడిసేసిన, ఇబ్బందులు ఎదురైనా గుడిసేసిన, అరే పక్కా వచ్చే వరకు కదలనన్నా.
ఎవడొస్తాడు రమ్మనంటున్నారా? marrichettu kada, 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 marrichettu kada gudisesina రమ్మనంటున్నారా? marrichettu kada gudisesina
ఎవడొస్తాడు రమ్మన్నారా?
రా, marrichettu kada gudisesina ఇక ఎవడొస్తాడు రమ్మనంటున్నారా?
marrichettu kada gudisesina ఇక ఎవడొస్తాడు రమ్మన్నారా?
పోరాట పాటలు నేను పాడి, పోరాట పాటలు పాడినాము, ఎదిరించే పాలకుల ఎదిరించినాం. కేసులు ఎన్నైనా భయపడమురా, కేసులు ఎన్నైనా భయపడమురా, పట్ట తీసుకొని ఇంటికోతాం. marrichettu kada gudisesina ఎవడొస్తాడు రమ్మనంటున్నారా?
marrichettu kada gudisesina
లేవాలి, లేవాలి రా, marrichettu kada gudisesina ఇక ఎవడొస్తాడు రమ్మనంటున్నారా?
రమ్మన్నారా? మర్రి చెట్టు కాడ ఎవడొస్తాడు?
లేవాలి, కూర్చున్నారు వాడికి. రమ్మనంటున్నారా?